Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు అయితే మీ ముందుకు మంచి వీడియోతో అయితే వచ్చేసాను. అదేంటో చూసేద్దాం. మీకేంటి పొడులు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? సో దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ముందైతే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేసేయండి. సో ఇదేంటంటే పుట్నాల పొడి ఇంకా మసాలా పొడి అన్నమాట, గరం మసాలా. ఇది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. పుట్నాల పొడికి అయితే రెండు కప్పుల పుట్నాలు కావాలి, ఒక కప్పు ఎల్లిపాయలు, ఇంకొక కప్పు కొబ్బర్లు. కొబ్బర్లు ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ మెల్లిగా ఒక్కొక్కటి వేసుకుంటూ ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. పుట్నాల పొడి చాలా బాగుంటుంది టేస్ట్. సో ఫస్ట్ పుట్నాలు అయితే వేసుకున్న రెండు కప్పుల పుట్నాలకి ఒక కప్పు కొబ్బర్లు. మంచిగా అవి ఇట్లా కొంచెం పొడి అవ్వగానే మనం అట్లా కారం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అట్లా కారం వేసుకోండి. లేదు కారం కొంచెం తక్కువ తినమనే వాళ్ళైతే ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఉప్పు ఒక సరిపడా చూసి వేసేసుకోండి మీరే. నెక్స్ట్ లాస్ట్లో అయితే ఎల్లిపాయలు ఏవైతే పొట్టు తీసి పెట్టేసుకున్నామో ఇవి వేసేసుకోండి. అంతే, పుట్నాల పొడి అయితే రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా ఉంది కదా. ఇది మాత్రం ఇడ్లీలోకి దోశలోకి తింటే ఏమన్నా ఉంటుందా, మస్తు ఉంటుంది. నిజం చెప్తున్నా, ట్రై చేయండి మీరు కూడా పుట్నాల పొడి. దాంట్లోకైనా కాకుండా అన్నంలో కూడా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంకా మస్తు ఉంటుంది ఈ పుట్నాల పొడి. సో ఇదంతా ఒక బాక్స్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఏ బాక్స్ అయినా సరే ఉంటుంది మనకు కంపల్సరీ, మంచిగా ఉంటుంది, ఖరాబ్ అవ్వదు. ఇది ఏంటంటే మనం ఎల్లిపాయలు వేస్తాం కదా, సో ఆ ఘాటు అనేది ఆ ఫ్లేవర్ అనేది మస్తు తగులుతుంది అనమాట. సో ట్రై చేసేయండి మీరు కూడా. నెక్స్ట్ అయితే గరం మసాలా పొడి అనమాట. మనం నార్మల్గా బయట నుంచి తెచ్చుకుంటాం కదా మసాలాలు, అవంతా టేస్ట్ ఉండవు, మన ఇంట్లో ఉన్నంత ఘాటు అయితే ఉండే అవి. సో మనం ఇట్లా చేసుకుంటే ఇంట్లో చాలా స్పైసీ స్పైసీ ఘాట్ అనేది మస్తు తగులుతుంది. సో గరం మసాలాకి ఏమేమి కావాలో చూసేసేయండి. ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క, సాజీరా, ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, ఇంకా బిర్యానీ ఆకు, పువ్వు, మిరియాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ అయితే వేసేసుకోండి. చూడండి నేను అన్నీ ఎంతెంత క్వాంటిటీ వేసానో అంతే వేసుకోండి మీరు కూడా. మనకు బయట నుంచి తెచ్చుకునే మసాలాలు ఏంటంటే ఉంటే కానీ అంత ఘాటు అయితే అనిపించవు, బట్ మనం ఇట్లా ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకుంటే మస్తు ఘాటు ఉంటుంది. సో ముందైతే దీంట్లో ఎండుమిర్చి, ధనియాలు ఇంకా జీలకర్ర అయితే వేసి మంచిగా వేయించుకుంటున్నా మిరియాలు. జస్ట్ పొయ్యి మీద ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి, మరీ మాడొచ్చే వరకు అయితే పెట్టుకోకండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా వేయించుకోండి. మనం ఇంట్లో చేసుకుంటే ఏంటంటే ఏదైనా ఫ్రెష్గా ఉంటుంది, మనకి ఏమేమి వేస్తున్నాం అనేది మంచిగా తెలిసిపోతుంది అనమాట. బయట వాళ్ళు ఏం వేస్తారో అన్న డౌట్తోనే ఉండిపోతాం, ఇది ఎట్లా చేసిర్రు. నాకైతే అదే అనిపిస్తుంది, ఏదైనా బయట నుంచి తెచ్చుకున్నా కానీ అమ్మో దీంట్లో ఏం వేసిరో ఎట్లా వేసిరో వేసి చేసిరో అన్నట్టు ఒక డైలమాలో ఉండిపోతా అనమాట. అందుకని చెప్పేసి మనం ఇంట్లోనే మంచిగా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏదైనా సరే. జస్ట్ టైం ప్రాసెస్ అంతే, ఈజీగా అయిపోతుంది ఇది కూడా.
మంచిగా అన్నీ కొంచెం వేయి వేయించుకోవాలి ఇట్లా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని. ఇంకా చాలా పొడులు అయితే చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం దొరకలేదు. అందుకని ఫస్ట్ అయితే ఈ పుట్నాల పొడి, ఇంకా నెక్స్ట్ గరం మసాలా అయితే రెండు చేసినాము. సో నెక్స్ట్ ఇంకా మీకు మంచి మంచి పొడులు కూడా నేను అన్ని వీడియో తీసి పెడతాను, చాలా ఉన్నాయి ఇంకా వీడియోస్. నెక్స్ట్ అయితే ఇంకా బిర్యానీ ఆకు, పువ్వు ఇవన్నీ బిర్యానీకి ఏమేమి కావాలో అవన్నీ వేసుకోండి. వేసుకొని మంచిగా ఇట్లా ఒకసారి వేయించుకోండి. వేయించుకుంటే ఏంటంటే మంచిగా ఘాటు అనేది బాగుంటుందన్నమాట. నెక్స్ట్ దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగం, సాజీరా ఇవి కూడా లాస్ట్లో ఒకసారి మంచిగా వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేయించుకోండి, సరిపోతుంది. అందరు అనుకోవచ్చు ఇది కూడా పొడులు కూడా చేసుకోరావా, ఇది కూడా ఈజీ అని, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు. నేను వాళ్ళ కోసమని వీడియో అయితే పెడుతున్నాను. పుట్నాల పొడి అయితే నాకు తెలిసి కొంతమందికే తెలుసు అనుకుంటున్నా. మసాలా అంటే కామన్, అందరూ బయట నుంచి తెచ్చుకుంటారు. ఇంట్లో బిర్యానీ వాటి ఉంటాయి కదా మసాలా ఇంగ్రీడియంట్స్, అవిటితోనే చేస్తారు. బట్ మేమైతే ఇట్లా ఎండుమిర్చి కూడా వేసుకుంటాం అనమాట. ఎండుమిర్చి అయితే ఎవరు వెయ్యరు. ఎండుమిర్చి ఇంకా మిరియాలు వేస్తే ఘాట్ అనేది ఇంకా సూపర్ ఉంటుంది. మనం నాన్ వెజ్ కర్రీలోకి అయితే ఇంకా ఎగ్దమ్ ఉంటుంది ఈ బిర్యానీ మస ఈ ఘాట్ అయితే బిర్యానీ మసాలాది. సో అందుకనే నేను చేసిన. చాలామంది అనుకోవచ్చు చే తెలుసు మాకు అని చెప్పేసి, కానీ తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు, తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో పెడుతున్నా. నెక్స్ట్ ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇట్లా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని పొడిలాగా చేసేసుకోండి సన్నగా. అంతే, ఎంత ఈజీగా ఉంది కదా పుట్నాల పొడి ఇంకా గరం మసాలా. సో ఇంకా మిక్సీ పట్టేసుకొని అయితే ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మన గరం మసాలా కూడా. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టిన దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Thank you for watching.